ఈ మరొక నూతన సంవత్సరములో అడుగుపెట్టే కృప మనకు అనుగ్రహించారు. మరొకసారి మీ అందరికీ ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు అందిస్తూ మరి ఒక చిన్న వాక్యాన్ని నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. దినవాక్యంగా జాగ్రత్తగా ఈ మాటలు మీరు ఆలకించండి. దేవుని వాక్యంలో ఒక శ్రేష్టమైనటువంటి మాట రాయబడి ఉంది. హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 2వ వచనంలో ఒక చక్కని మాట మీ కొరకు నేను చదువుతున్నాను. జాగ్రత్తగా ఆ వాక్యాన్ని స్క్రీన్ మీద చూడండి. అదేమిటంటే, యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యమును నూతనపరచుము, దానిని మాకు తెలియచేయుము అని చెప్పి భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యమును నూతనపరచుము, దానిని మాకు తెలియచేయుము. ఎన్నో సంవత్సరాలు మన జీవితంలో మరి దొర్లిపోతూ ఉన్నాయి. అయితే భక్తుని యొక్క ఆశ ఏమిటంటే ఒక నూతన కార్యాన్ని చూడాలని, దేవుని దగ్గర నుండి ఒక నూతన కార్యాన్ని చూడాలి అనే ఒక ఆశ, కోరిక, తృష్ణ, దప్పిక, దాహం భక్తునిలో ఉంది. మనందరి జీవితంలో కూడా దేవుని బిడ్డలారా ఏదో ఒక నూతన క్రియ, నూతన కార్యం దేవుని దగ్గర నుండి మనం పొందుకొని దానిని చూడాలి అనే ఆశ మనకుంటుంది. దేవుడు కూడా అదే చెప్పాడు. దేవుని వాక్యములో పలు చోట్ల రాసి పెట్టాడు. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా అని ఒక దగ్గర ప్రభు మాట్లాడతాడు. అలాగే యెహోవా నీ దేశములో నూతన కార్యం జరిగించుచున్నాడు అని చెప్పి. అయితే దేవుని బిడ్డలారా, నూతన క్రియ, నూతన కార్యం ఎప్పుడు మన జీవితంలో దేవుడు చేస్తాడు? దానికి కారణం ఏమిటి? కొత్త సంవత్సరంలో చేస్తాడా? నూతన సంవత్సరంలో నూతన కార్యం చేస్తాడా? పాత సంవత్సరంలో నూతన కార్యం చేస్తాడా? దేవుని బిడ్డలారా, దేవుణ్ణి మనం ఆలోచిస్తే, వాక్యాన్ని మనం ఆలోచిస్తే దేవునికి పాత సంవత్సరం కొత్త సంవత్సరం అని లేదు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ అని లేదు. కానీ దేవుడు నీ జీవితంలో నూతన కార్యాన్ని జరిగించే ఒక విధానం చక్కగా రాసిపెట్టాడు. ఒక అద్భుతం, ఆశ్చర్య కార్యం, జయకార్యం నీ జీవితంలో జరగాలంటే దానికి ఒక చక్కటి జవాబు, ఆన్సర్ దేవుని వాక్యంలో రాసిపెట్టాడు. అదేమిటంటే యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చదువుకుంటే అక్కడ రాయబడినటువంటి మాట, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి అని చెప్పి, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును. ఆ అద్భుతమే ఒక నూతన కార్యముగా నీ ముందుకు వస్తుంది. అది జరగాలి అంటే ఏం చేయాలి? నిన్ను నీవు పరిశుద్ధపరచుకోవాలి. పరిశుద్ధతకు నూతన కార్యానికి, పరిశుద్ధతకు అద్భుత కార్యానికి, పరిశుద్ధతకు దేవుని కార్యానికి చక్కటి సంబంధం ఉంది. దేవుని బిడ్డ, నిన్ను నీవు పరిశుద్ధపరుచుకుంటే దేవుడు తప్పకుండా నీ జీవితంలో నూతన కార్యాన్ని చేస్తాడు. దేవుని వాక్యాన్ని తరచి తెరచి చూస్తే, దేవుని వాక్యములో మన ప్రియులు పితరులు వారు తమ్మును తాము పరిశుద్ధపరుచుకున్నప్పుడు దేవుడు నూతనంగా వారిని మలిచాడు. వారి జీవితంలో నూతన కార్యాలు చేశాడు, అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగించాడు. చిన్న కుమారుడు తిరిగి తండ్రి చెంతకు వచ్చినప్పుడు తన జీవితాన్నే నూతనంగా మార్చాడు, తన రూపు నూతనంగా మార్చాడు. నీవు నా కుమారుడవు అని చెప్పాడు. కోల్పోయినదంతా మరలా అతనికి ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. రండి మనం అందరము కలిసి సంతోషిద్దాం అంటాడు. హల్లెలూయా. యాకోబు కూడా యబ్బోకు రేవు దాటి తనను తాను పరిశుద్ధపరుచుకున్నప్పుడు దేవుడు అక్కడ యాకోబుని ఇశ్రాయేలుగా మార్చి రాకుమారునిగా తీర్చిదిద్దాడు. ఇలా దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలు, విశ్వాసులు, ఆత్మీయులు వారు తమ్మును తాము తెలుసుకొని పశ్చాత్తాపపడి తమ పాపములు ఒప్పుకొని తమ బలహీనతలు ఒప్పుకొని విడిచిపెట్టి చక్కగా దేవునిలో తమ్మును తాము పరిశుద్ధపరుచుకున్నప్పుడు దేవుడు అద్భుతాన్ని చేశాడు. జీవితాన్ని మరలా రిపీట్ చేసి, రికవర్ చేసి, అద్భుతాన్ని చేసి, ఒక నూతన క్రియా కార్యాన్ని చేసి వారిని ఆనందపరిచాడు. దేవుడు ఈ సంవత్సరం నీ జీవితంలో నూతన కార్యాన్ని చేసే ఒక మలుపు, తలుపు అదేమిటంటే, రేపు యెహోవా నీ జీవితంలో ఒక అద్భుత కార్యాన్ని చేస్తాడు. ఈరోజు నిన్ను నీవు పరిశుద్ధపరచుకో, దేవుని సన్నిధిలో కూర్చో, ధ్యానించు, నిన్ను నీవు తెలుసుకో, దేవుణ్ణి తెలుసుకో, దేవుని కార్యాన్ని, నూతన కార్యాన్ని నీవు చూడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, మీకు స్తోత్రాలు. ఈ మాటలు ఊటలు వ్యర్థముగా పోకుండా మా ప్రియుల హృదయాలలో నాటబడి ఫలించున్నట్లుగా నాన్న, ఒక నూతన క్రియా కార్యం ఈ నూతన సంవత్సరం వారి జీవితంలో జరుగునట్లుగా నానా, వారి జీవితంలో వారు తమ్మును తాము తెలుసుకొని, తమ్మును తాము పరిశుద్ధపరుచుకొని, తమ బలహీనతలు విడిచిపెట్టి నూతన హృదయాన్ని పొందినట్లుగా నీ సన్నిధిలో తమ్మును తాము పరిశుద్ధపరుచుకొనున్నట్లుగా నీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరికి మేలు చేయండి. ప్రతి కుటుంబానికి మేలు చేయండి. దంపతులను దీవించి ఆశీర్వదించండి. వారి పనులు ప్రయాణాలలో తోడుగా ఉండండి. పిల్లలను కాపాడండి. గృహిణులు సహోదరులను కాపాడండి. వారి అవసరాలన్నీ తీర్చండి. ఒక నూతన కార్యం తప్పకుండా ప్రతి కుటుంబంలో మీరు జరిగించి ముగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసయ్య కృపా, తండ్రి ప్రేమ, పరిశుద్ధాత్ముని ఆదరణ నిత్యము మనకు తోడుగా ఉండి సదాకాలం నడిపించునుగాక. Amen, amen, amen. God bless you all. Praise the Lord.